ఏంట్రా వాగుతున్నావు అప్పుడు గాయత్రి దానికి వాళ్ళ వేస్తాను మా అప్పుడు నేను నీ చేసిన హెల్ప్ అంతా అది నేను నీకు ఇస్తున్న బిట్టురా బిట్ట బిట్ వేయడానికి నేను అవునా లేలా మహల్ రేయ్ ఇలా చూడరా రే నువ్వు మారేవని నమ్మేకే మీ ఇద్దరిని హ్యాపీగా కలిపాను మావా ఏంట్రా ఇలా చేసావు తాను చాలా టఫ్ గా ఉంది నువ్వేమో సిన్సియర్ గా అడ్వైస్ లేవో చేసావు అందుకే నిన్ను పెట్టే మ్యాటర్ ఫినిష్ చేసా నాకు తెలిసి అమ్మాయి ఎస్కేప్ అయిలా ఉంది వెళ్ళి ఫినిష్ చేసా ఇంకొకటి ఫినిష్ చేస్తావా రే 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 మావా ఏంట్రా వాడింకా మారలేదు మావా డైలీ ముహూర్తం ముహూర్తం అని గింజుకుంటున్నాడు వాడికి పెళ్లి అయ్యాక ఫస్ట్ నైట్ ముహూర్తం కూడా పెట్టకూడదు ఆ విధంగా నీ మ్యాజిక్ లో ఏదైనా మ్యాటర్ పెట్టుకున్నావా పోరా వేరే పని లేదు ఆ విగ్గు చూడు నువ్వు పళ్ళకొట్లో ఉండి బాగా పండిపోయాయి ఆ ఆపరేషన్ ఏదో నేనే ప్లాన్ చేస్తా ఏంటి బాబు నువ్వా

చూసి ఏమిటి బాబు టీ కాఫీ ఏమైనా చేసుకుంటావా ఏంటంటే సరిపెట్టేస్తారా టిఫిన్ ఏంటి బాబు టిఫిన్ తో సరిపెట్టేసావు వండి ఫుల్ మిల్స్ చేసి వెళ్దావు గాని ఫుల్ మిల్సా ఓకే ఓకే సరే వండ నీకోసం చల్లని చూసి తీసుకొస్తా హలో హలో హే గాయ్ మా షాప్ నువ్వు ఎక్కడ నావ్ రేం రోజులకు ఫోనే రాల. చాలా బిజీ నేను ఒక ఇంపార్టెంట్ మీటింగ్ లో ఉన్నాను. అది అయిపోగానే నేను నీకు ఫోన్ చేస్తాను. అశోక్, నీ హలో ఎక్కడ హలో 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 ఏంటి బాబు లైన్ కట్ అయిందా అవును సిగ్నల్ వీక్ గా ఉంది సిమ్ మార్చా ఏ సిమ్ యూస్ చేస్తే బాగుండేది నేను అదే యూస్ చేస్తున్నా ఓ అలాగా సరే ఏమైంది బాబు తుపాకి తుపాకి ఓ తుపాకి పెద్దగా ఉన్నారు భయపడ్డావా ఆ తుపాకి వట్టి పోతుకి ఇంతవరకు ఓ కాకుని పిచ్చుకుని కూడా కాల్చిందే లేదు అంతేనా అవును అరే

ను <widely sauna doctorate clouds> <hand listed> నేను నిన్ను చూడడానికి వచ్చాను ఎంత సేపు ఇచ్చేయాలి మా ఇంటికి వచ్చేటప్పుడు ఫోన్ చేసి రావచ్చు కదా ఫోన్ చేసి వద్దామని అనుకున్నాను మమ్మీ మమ్మీ నానమ్మా ఏంటి అశోక్ మా ఇంటికి వస్తున్నాను అని ఇన్ఫామ్ చేయొచ్చు కదా లేదు అప్పుడప్పుడు ఫోన్ మార్చేస్తుంటాను కదా సిమ్ లోనే అన్ని కాంటాక్ట్స్ సేవ్ చేసి పెడతాను మిస్ అయింది అందుకే స్ట్రెయిట్ గా ఒకసారి వచ్చి చూసి వెళ్దాం మమ్మీ ఇతను ఇంటికి వచ్చారు కదా టిఫిన్ అంటే దేదన్ పెట్టావా లేదా బెటర్ బెటర్ ఫుల్ మీల్స్ ఏ

ఏంటి ఎండి చేపలు వేపుడా నేను చేపల మార్కెట్ లో పని చేస్తే ఆయనకి నచ్చదు నన్ను చూడగానే ముక్కు మూసుకుంటాడు తినేటప్పుడు మాత్రం లొట్టలు వేసుకొని తింటాడు కిలో పద్దెనిమిది టమాటాలు ఏంటి ఎప్పుడు క్యారీ తీసుకొచ్చాడు నీకు షుగర్ కదా తిరిగి పడిపోతామేమో వెళ్ళి బోన్ ఉండరా లోడి దించి లెక్క సరి చూసుకుంటున్నాను కదా ఈ ఒకటి రెండు లెక్కలు మేము చూడగలం ముందెళ్ళి బోంచాయి నువ్వు పని వెంట అప్పుడు పని మీ వ్యాపారం చేసుకోలేవురా నువ్వు కబుర్లు అందుకే చూస్తూ కూర్చోమంటావా ఈ సంపదంతో మిమ్మల్ని పెంచుకున్నాను రా నా మాట వినండి వదలవయ్యా పోలీసులకే చెప్పొస్తానయ్యా వాళ్ళు పోలీసులకు చెప్పు వచ్చి నరుగుతున్నారా రేరైతే కాళ్ళు పుట్టుకుంటే కొంచెం సేపు ఇలా పైతో పిరికి వాళ్ళ బతకడం కంటే చచ్చిపోవచ్చయ్యా కాళ్ళ మీద పడ్డాడు కొడుకు కాళ్ళ మీద తప్పు వాళ్ళు నాకు పోపని పోగేస్తున్నావా పోయా సరే సరే చేద్దాం హలో రే మావా చెప్పమావా చాంబర్ బిల్డింగ్ బయట ఉన్నాను రా బ్లాక్ స్కార్పియో రా బ్లాక్ స్కార్పియో నీ రైట్ కి చూడు ఆ చూసాను చూసాను నువ్వు ఇక్కడే ఉంటావు ఇప్పుడు ఏంటిదేనా స్వాముల కేసు ఎప్పుడు పూర్తి అవుతుంది స్వాముల వారు దొరకాలి కదా రా రామావా ఏంటి మావా ఇంత దూరం ఏంటి మ్యాటర్ ఏ టర్కి బాగున్నావా బాగున్నా మార్కెట్ లో ఒక మటర్ చేసావరా అందుకే బయలు అడుగు రావాలి వచ్చాం ఏ ఒక ఫోన్ చేసి వచ్చాక దీనికి ఇంత దూరం రావాలా ఏంటి ఆ

కొత్తదిగానే ఉంది సిగ్నల్ అది ఈజీగా దొరుకుతుందా దొరుకుతుంది పెళ్ళి కుడికివా

చూడండి ఇంతకుముందు మీరు చెప్పినవన్నీ మాకు కూడా తెలుసు ఏర్పాటు చేశాం కానీ ఈ కారు విషయం ఎవ్వరూ మాకు చెప్పలేదే కారు లేకపోతే మీ ఎల్లుడికి ఆఫీస్ లో మర్యాద ఉండదు కదా అది నిజమేనండి కానీ హఠాత్తుగా చెప్తే మా వల్ల మరి ఓకే మేము ఎలా కాదండి చెప్పండి మేము వేరే చోటు చూసుకుంటాం అయ్యా తొందరపడకండి అయ్యా కావాలంటే ఇప్పుడు డెబ్బై ఐదు కాసులు నగలబెట్టి కారు కొనిస్తాం పెళ్లి తర్వాత కొద్ది రోజుల్లోనే మిగతా ఇరవై ఐదు కాసులు కొనిస్తాం అయ్యో ఇది కుదిరే భారం కాదు కానీ

ఫోన్ అబ్బాయిని కని పెంకి కనించి పైకి తెచ్చి మంచి జీతం తీసుకునే స్థాయి ఉద్యోగంలో పెట్టాను నేను అడగనా అవునయ్యా పిల్లాన్ని కన్నావు పెంచావు పైకి తీసుకొచ్చావు ఎప్పుడైతే అవసరమో కొనిచ్చావు సైకిల్ అవసరం సైకిల్ కొనిచ్చావు బైక్ అవసరం బైక్ కొనిచ్చావు ఏ సై చూసి చెట్టి కూడా కొనిచ్చావు ఇప్పుడు అతను బయస్ ఆడపిల్ల కావాలి ఇప్పుడు ఇప్పుడు వచ్చి బంగ్లా కావాలి కార్ కావాలని అడుగుతున్నావు నీకు చీప్ పర్లేదు ఒక్కడు కూడా కన్నాను మీ నాన్న ఇద్దరు కన్నాడు వసూలు అక్కడ చేసుకోడు ఏ నువ్వు బయట కాబట్టి ఇంకా మాట్లాడుతున్నా ఈ మాట మా నాన్న ఉంటే నరికేస్తా మాట్లాడుతున్నాడు పెళ్ళి సమస్య అయిపోతుందాను నేను తప్పు చేశానమ్మా నీకు అబ్బాయి నచ్చినా కూడా సంబంధం చెడగొట్టాను నన్ను క్షమించమ్మా అయ్యో అన్నయ్య నువ్వే తప్పు చేసావన్నయ్య అందరూ నీలాగే నిజాయితీగా ఉండాలనుకుంటావు కానీ ఎవరు అలా ఉంటలేదు అందుకే నీకు ఇలా కోపం వస్తుంది నేను సంతోషంగా బ్రతకాలన్నదే కదా నీ ఉద్దేశం నువ్వేం బాధపడద్దు నీ మీద నాకు నమ్మకం ఉంది నువ్వు అందించే జీవితాన్ని నేను సంతోషంగా స్వీకరిస్తాను రా రండి సార్ రండి ఇవన్నీ తీసేసేయి స్టాక్ లెస్ చూపించు ఓకే మేడం పెద్దవాళ్ళు మనసును ఒప్పించి ఇంట్లోంచి పారిపోతే మనం సంతోషంగా ఉండగలరా లేక వాళ్ళు సంతోషంగా ఉండగలరా ఎవరికి సంతోషం లేని జీవితం మనకు అవసరమా రాఘవయ్య గారు నేనే లోపలికి రండి కూర్చోండి చెప్పండి అదే సార్ నా పేరు శివ చెప్పండి పర్వాలేదు చెప్పండి నేను ఆ మీ అమ్మాయిని లవ్ చేస్తాను లేవరా ఎవరు నువ్వు ఎక్కడి నుంచి అది కాదు సార్ రాను రాను మీ ఆగడానికి హద్దు లేకుండా పోతుంది సార్ నేను చెప్పేది కొంచెం ప్రశాంతంగా మర్యాదగా లోపలికి పిలిచి గుర్తుపెడితే నీ బుద్ధి చూపించాను అది కాదు సార్ నేను బయటికి పోరా బయటికి పోతావా లేదా ఇదిగో చూడు అనవసరంగా టెన్షన్ పెట్టొద్దు సార్ అది కదా నేను బయటికి పోరా ఇరా నేను కనవాలంటే ఎవరు లేరా అట్టగా బయట వచ్చేసావా ఆపోయా ఏంటయ్యా నువ్వు వదులతో మాట్లాడుతూనే ఉన్నా నేనే ఎంత ప్రశాంతంగా నీతో మాట్లాడుతున్నాను ఏమయ్యా నీ కూతురు ఎన్ని ఏళ్ళకి లవ్ తెలుసా డైలీ డ్రాప్ చేస్తున్నాను పికప్ చేస్తున్నాను నేను ఎవరైనా కూడా నువ్వు ఇప్పటిదాకా తెలుసుకోలేదే అదే ఎంత పెద్ద తప్పు అమ్మాయిలు కనవాళ్ళు ఇంత కేర్లెస్ గా ఎలా ఉంటారయ్యా ఇంతవరకు వాడి గొడవ చేస్తున్నాడు వాడి పని పెడుతున్నాడు అని ఏదైనా కంప్లైంట్ వచ్చిందా నీకు రాదు ఎందుకంటే ఆ కంప్లైంట్ నేను చూసుకుంటున్నా కానీ నీ గురించి చాలా కంప్లైంట్ నా దగ్గరకు వస్తున్నాయి డైలీ కొడుకుని మనసు ముక్కలైపోయింది అర్థమైనా చెప్తాం అనుకుంటే మాట్లాడుతున్నావు అల్లుడు కోసం ఊరంతా వెతకొద్దు నీ కూతురికి నేనే మొగ్గు అర్థమైందా ఇంకే నా కొడుకైనా గడప దాంట్ లోపలికి రావడం నేను చూశాను లోపల కొడుకుని కనుగోలు మీరు ఏం కావాలి ఇది నీకు చాలా ముఖ్యం కొడుకుని కనిపించావే వాడికి తగిన వయసులో పెళ్లి చేయకుండా ఎక్కడైనా ఎవరింట్లో అయినా పెళ్లి ఉంటే లేపు బొమ్మని చెప్తున్నావా అరవకాయ అందరూ వేడుకు చూస్తున్నారు చూడని వయ్యా బాగా చూడని మీ అబ్బాయి మా ఇంటికి వచ్చినప్పుడు నా మర్యాద పోలా ఇప్పుడు నీ మర్యాద గుర్తొచ్చిందా వాడు బయటికి వెళ్ళాడు రానండి మేము అడుగుతాం ఇంకోసారి మా ఇంటి అంతే సంగతి ఏమయ్యా వాడికంటే నువ్వు చాలా పెద్ద గడిలా ఉన్నావు వాడిని పైన పెట్టుకుని వస్తా అడుగుతా వస్తా అడుగుతా వస్తాడు వాడిని అయ్యో వీడు వాడు కాదు వాడి తమ్ముడు ఊరిని చెడదో పెట్టడానికి ఒక్కటి ఒకే మాదిరిగా ఇద్దరిని కన్నావు నువ్వు అయ్య వాడు రాగానే అడుగుతానని చెప్పాను కదా పో బయటికి మళ్ళీ వాడుగాని మా అమ్మాయిని చూడడానికి వస్తే నేను ఎవరో చూపిస్తా తప్పకుండా తప్పకుండా ఎవరికి తెలిసే ఎవరు ఎక్కడి నుంచి వస్తున్నారో ఎందుకు తిట్టిపోతున్నారో బొత్తిగా తెలియటం లేదు కానీ వచ్చిన వాడు మాత్రం ఒక అమ్మాయి తండ్రి నీ పెద్ద కొడుకు అక్కడికి వెళ్ళి గొడవ పెట్టుకొచ్చాడు అది మాత్రం తెలుసు ఇప్పుడు వాడి వాళ్ళు మనకు కొత్త సమస్య వచ్చాయా మనం బెటర్ కాదు పోన్లే నాన్న ఎవరన్న అంకుల్ నిన్ను చాలా బ్యాడ్ గా మాట్లాడాడు నీకు తెలిసింది వాడికి తెలియట్లేదే అవునన్నా అది తలుచుకుంటుంటే నాకే చాలా బాధగా ఉంది చాలా ఫీలింగ్ ఉంది నాన్న వాడిని రాని నేనే తనతో మాట్లాడతాను రే నువ్వెందుకు వాడితో మాట్లాడటం వాడు రవిడి నీతో గొడవ పడుతూనే ఉంటాడు వెళ్ళు పైకి పో లేదు నాన్న వాడిని రానివ్వు నేను ఒక లాయర్ ని నా ఇంటి ముందు జరగడం చాలా ఆశయంగా ఉంది నాన్న నేను రేయ్ వాడిని కన్నందుకు ఇదంతా నేను అనుభవించాలి రా నీకెందుకు రా నువ్వు పైకి వెళ్ళు తర్వాత మాట్లాడుకుందాం పో సరే మార్నింగ్ టౌన్ వయసుకు వచ్చిన పిల్లలు ఉంది కదా ఇలా అడ్డమైన వాళ్ళందరూ ఇంటికొచ్చి గొడవ చేస్తుంటే రేపు మన పిల్లని ఎవరు అడుగుతారండి వీడు అక్కడ వీధులు గొడవలని మీరు చేస్తాడు ఏంటమ్మా ఇంటి బయట ఆ జనం ఏంటి అక్కడ ఏంటి ఎవరు అమ్మాయి అమ్మాయి ఏ అమ్మాయి నువ్వు పెళ్లి చేసుకుంటానన్నా అమ్మాయి ఎవరొచ్చారు ఎవరొచ్చారు అమ్మాయి తండ్రి ఆయన చేసిన గలటాకి ఊరంతా ఇక్కడే పోగైంది అసలు ఆయన ఎందుకు ఇక్కడికి వచ్చాడు వాళ్ళ అమ్మాయిని బలవంత పెట్టద్దనే కానీ నేను వెళ్ళి అడ్వైస్ చేసి వచ్చాను ఇంతవరకు అమ్మాయిలు కూడా అంటూ లేనే లేదు అది కూడా మొదలైతే నువ్వు ఇదిగో చూడు వీడు మనల్ని ప్రశాంతంగా పతకనుడు మన నల్లని పెట్టడానికి కడుపుడు పుట్టాడు ఊరికే నోట్ పుట్టాడు మాట్లాడుకు ఇంటికి వచ్చిన పడికి ఎలా తిట్టిపోయాడో తెలుసారా నాకు ఊరేసుకొని చావననిపించింది నాకు భయం వేస్తుంది నేను ఎవరు చూపిస్తానని బెట్టించి వెళ్ళాడు వాడు నేనెవడో చూపిస్తానన్నాడా ఏం చూస్తున్నాడు నువ్వు ఏంటిగా నువ్వు మా ఇంటికి చెప్తున్నాను వల్లే మా ఇంటాయన మీ ఇంటికొచ్చి చెప్పారు అన్నిటి అది మా పిల్ల దాన్ని మేము ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేస్తాం మా ఇష్టం అది కాదండి అనుకు నువ్వు మీ పిల్ల మీ ఇష్టమా మా లాంటి కుర్రాళ్ళు ఒక అమ్మాయిని చూసి మాట్లాడి ఇష్టపడి పెళ్లి చేసుకుందాం డిసైడ్ చేసుకుంటే మీలాంటి పెద్దవాళ్ళు ఊళ్ళ నుంచి సొంత వాళ్ళు మేనమావాని ఎవనో ఒకరిని తీసుకొచ్చి బలవంతం పెళ్లి చేయిస్తారు ఆ పెళ్లికి మేము వచ్చి కూర్చొని సన్నాయి మేడం వాయిస్తాం తోలు తీస్తా ఎక్కడ రాఘవా ఇట్ రావయా ఇట్ రావయ్యా రా నుంచి ప్రాబ్లమ్ ఎడని నేను టెన్షన్ అయిపోయాను నేను కొంచెం అంత వేలా చెప్తాం అనుకుంటే మా ఇంటికి రద్ద చేసి వచ్చాడు మా నాన్న మామూలుగా నా గురించి మంచి చెప్తేనే నమ్మడు నేను వెళ్ళి అమ్మాయి మాట అని చెప్పాడు ఇక చెప్పారా చూపిస్తాను బిడ్డ ఇచ్చావుగా ఇలా చూపిస్తారన్నావుగా ప్రశాంతంగా మాట కొంచెం మాట్లాడాలి మాట్లాడు మా ఇంట్లో నన్ను మా బావని పెళ్లి చేసుకోమంటున్నారు ఇప్పుడు మా బావని పెళ్లి చేసుకోవాలా లేక నిన్ను పెళ్లి చేసుకోవాలా అని నిర్ణయించుకోవాలి నన్ను ఎందుకు అడుగుతావే ఎప్పుడు ఇంకొకరి నన్ను కలిపి మాట్లాడడం మొదలు పెట్టావో అప్పుడే మరింత మధ్య బంధం తెగిపోయింది ఇంకా నాతో ఎందుకు మాట్లాడు మాట్లాడుకు శివ

నువ్వేం చెప్పక్కలేదు పోవే శివా నేను ఎలాగో నాశనం అయిపోతాను హలో హలో గాయత్రి మాట్లాడుతున్నా అశో ఫోన్ చేసిందా ఏ ఎందుకు ఏం లేదు నాకు ఫోన్ చేసింది నీకు ఫోన్ చేస్తే నువ్వు తీయట్లేదటగా ఎందుకురా గొడవ నా మాట వినరా తను పోలీస్ కేసు పెడతానంటుందిరా పోలీస్ కేసు అదంతా నేను చూసుకుంటాను కానీ నువ్వు వెళ్ళు మావా నేను నీ మంచికే చెప్తున్నా రాడ్వైస్ ఏమవుతురా బయలుదేరు

ఢిల్లీలో జరిగిన అఖిలపక్ష సమావేశంలో ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు నిన్న రాత్రి మల్కాజ్గిరిలో ఓ యువతి మరణం ఆ పరిసర ప్రాంతాల్లో కలకలం రేపింది స్థానికంగా ఉన్న ఓ షాపింగ్ మాల్ లో ఎనిమిదవ అంతస్తు నుంచి గాయత్రి అనే యువతి దూకి ఆత్మహత్య చేసుకుంది ఈమె అదే భవంతిలో ఉన్న బట్టల షాప్ లో పనిచేస్తున్నట్టుగా తెలిసింది ఈమె ఎందుకు ఆత్మహత్య చేసుకుందోనని పలు కోణాల్లో పోలీసులు మీ తరఫున వాదించడానికి లాయర్ ఎవరైనా ఉన్నారా నేనే ఒక లాయర్ అవడం వల్ల కొన్ని విషయాలు నేను వాదిస్తేనే నేను మీకు క్లియర్ గా చెప్పగలను అందువల్ల ఈ కేసులో నాకు నేనే వాదించుకోవడానికి యూ షుడ్ కైండ్లీ గ్రాంట్ మీ పర్మిషన్ యువర్ ఆనర్ థ్యాంక్ యూ రోనర్ ఏ ఆధారంతో నన్ను అరెస్ట్ చేశారు పదకొండు ఏడు రెండు వేల పదకొండున ఓ కంప్లైంట్ వచ్చింది అప్పటి విచారణలో ఆ అమ్మాయికి మీకు సంబంధం ఉందని తెలియడం వల్ల మిమ్మల్ని అరెస్ట్ చేశాం అందుకు తగిన ఆధారం తమకి సమర్పించానండి ఎవరో ఒకరు కంప్లైంట్ ఇచ్చారని ఒక లాయర్ కూడా చూడకుండా పోలీసులను అరెస్ట్ చేసి అవమానించారు మన న్యాయవాద వృత్తికి ఇది ఒక కళంకం ఆ విధంగా నువ్వు మాట్లాడకూడదు నీ మీద నేరం అవ్వబడింది మిగతా వాళ్ళని నీతో కలుపుకుని మాట్లాడకూడదు నీ మీద కంప్లైంట్ ఇచ్చింది ఎవరో కాదు నీ తోడ తోడబుట్టిన సొంత అన్న గడచిన ఇరవై ఐదు సంవత్సరాలుగా ఒకే ఇంట్లో ఒకే కుటుంబంగా కలిసి జీవిస్తున్నాను నీ అన్నే నీ మీద నేరారోపణ చేసినప్పుడు దాన్ని ఎలక్షన్ చేయడం కుదరదు అందుకనే కోర్టు ఈ కేసుని స్పెషల్గా టేకప్ చేసింది మిస్టర్ శివ ఏ ఆధారంతో తన మీద మీరు కంప్లైంట్ ఇచ్చారు ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకోవడానికి ముందు ఆ రోజు రాత్రి నాతో మాట్లాడింది అప్పుడు నేను వేరే టెన్షన్లో ఉన్నాను ఆ అమ్మాయి ఎందుకు కోపంగా మాట్లాడిందో నేను కొంచెం కూడా ఆలోచించలేదు ఆ అమ్మాయికి నాకు ఎటువంటి సంబంధం లేదు ఇంతకుముందు అమ్మాయిని అమ్మాయి నేను చూసింది కూడా లేదు అప్పుడే ఆలోచించాను ఒకవేళ నా తమ్ముడు అనుకుని నాతో మాట్లాడుంటుంది అని వీడికి చాలామంది అమ్మాయితో లింక్ ఉంది ఆ అమ్మాయి చావుకి వీడే కారణమని నాకు సందేహం వచ్చింది నేనే వీడిని కొట్టి చంపేసి ఉండేవాడిని కానీ లాంటి ఎదోలకి మీరు వేసే శిక్ష అమ్మాయిల విషయాల్లో ఆడుకునే వాళ్ళకి ఒక భయాన్ని ఏర్పరుస్తుంది అందుకే పోలీసులు కంప్లైంట్ ఇచ్చారు మొదట్లో వాళ్ళు నమ్మలేదు ఆ తర్వాత ఎంక్వైరీ చేసి ఆ ఇంట్లోంచి ఫోటోలు విడిచిన గ్రీటింగ్ కార్డ్స్ దొరికిన తర్వాతే వీడిని అరెస్ట్ చేశారు ఆ ఫోటో దొరికిపోయానా లేదు ఒక చిన్న డౌట్ వచ్చి అడుగుతున్నాను ఆ ఫోటోలో ఉండేది నేనే అయి ఉండాలా ఏంటి ఇద్దరు ఒకే మాదిరిగా ఉండటం వల్ల ఈ ఫోటోని ఆధారంగా తీసుకోవడం కుదరదు ఆ అమ్మాయి ఆఖరి సారిగా సెల్కే ఫోన్ చేసింది ఆమె కాల్ డైల్ నెంబర్ లో మీ నెంబర్ నమోదయ్యి దీనికి మీరేం చెప్తాను అయి ఉండదు సార్ నేను నిజాయితీ గల లాయర్ ని నాకు చాలా మంది క్లయింట్స్ ఉన్నారు ఆ అమ్మాయికి ఉన్న సమస్యకి ఎవరినైనా ఐడియా అడుగుంటుందో వాళ్ళు నా నెంబర్ ఇచ్చి ఉంటారు నేను బిజీగా ఉండడం వల్ల అమ్మాయి ఫోన్ అటెండ్ చేసి ఉండను అంత మాత్రం నేను అవుతాను సార్ ఇప్పుడు నేను మీకు ఫోన్ చేస్తాను మీరు ఎత్తలేదు నేను చస్తాను నా చౌక్ మీరే కారణం అవుతారా అప్పుడు పోలీసులు మిమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తారా సార్ వీడు తప్పు చేసి లాయర్ తెలివితేటలతో కన్ఫ్యూజ్ చేసి తప్పించుకోవాలని చూస్తున్నాడు అనే నా మీద నేరం మోపుతున్నావు పర్వాలేదు నేను తమ్ముడి కానీ నా లాయర్ గుర్తుని మాత్రం తప్పుగా మాట్లాడద్దు తర్వాత బార్ కౌన్సిల్ ఉన్న లాయర్స్ అందరూ నీ మీద కేసు పెడతారు చెత్త నా కొడక చూడండి మీ ముందే ఎంత కోపడుతున్నాడు డోంట్ యూజ్ అన్పార్లమెంటరీ వర్డ్స్ ఇన్సైడ్ సైడ్ ద కోర్ట్ ఏది మాట్లాడాలనుకున్నా ఎమోషన్ అవ్వకుండా ఆవేశపడకుండా మాట్లాడండి నా తోబుట్టు అయినందువల్ల ఈ కేసు తీసుకున్నావు అని చెప్పారు మా ఇద్దరిని పేరెంట్స్ ని అరగను సార్ వాళ్ళని చెప్పనమండి ఆ తర్వాత నా గుర్తు శిక్ష వేసినా ఆనందంగా స్వీకరిస్తాడు నా బిడ్డ ఇద్దరు దుర్మార్గులు కారండి నా కడుపులో ఒకటిగా ఉన్నవాళ్ళు ఇప్పుడు పాము ముంగిసెలా తెగ కొట్లాడుకుంటున్నారు చిన్నపిన నుంచి చిన్నాన్ని చూస్తే పెద్దవాడికి అస్సలు పడదు ఇంట్లో కొట్లాడుకుంటుంటే మేం వెడిదీస్తుంటాం ఇప్పుడు కోర్టు దాకా వచ్చారు నా బిడ్డ ఏ తప్పు చేయలేదండి పెద్దవాడు ఎందుకు ఇలా చేశాడో తెలియదు అయ్యా కొంచెం బుద్ధి చెప్పి పంపించండి తమ్ముడుకు కష్టం వస్తే వాడిని కాపాడడానికి ఎక్కడైనా అన్నే ముందు ఏంటంటే ఎవడో చేసిన తప్పుకి తమ్ముడు తీసుకొచ్చి కోర్టులో నిలబెట్టాడు ఈ లోకంలో ఇది ఎక్కడైనా జరుగుతుందయ్యా మంచి పాయింట్ బయటకు లాగా పెట్టుకున్నా కొడుకు ఏ తప్పు చేసి ఉండడు వీడు తప్పు చేసేవాడు కాదయ్యా నీ తల్లిదండ్రులు ఇచ్చిన వాంగ్మాలను చూస్తే మీ తమ్ముడి మీద లేనిపోని నింద మోపుతూ కేసు పొడిగిస్తున్నారని చెప్తున్నారు ఇతనే నేరస్తుడని నిరూపించడానికి మీ దగ్గర ఇంకేమైనా ఆధారం ఉందా నువ్వు బల్లే వర్కౌట్ అయింది మొన్న నిజమేదో మీతో చెప్పేశాను ఇక చెప్పడానికి ఏం లేదు కానీ ఆ రోజు అమ్మాయితో మాట్లాడినప్పుడు ఏదో మనసుపరంగా మాత్రమే బాధపడ్డట్టుగా అనిపించలేదు శారీరకంగా కూడా బాధపడి ఉండాలి ఆ అమ్మాయి పోస్ట్మార్టం రిపోర్ట్ మీ దగ్గర ఉంది వీడికి డిఎన్ఏ టెస్ట్ చేయండి వీడు మంచోడో చెడ్డోడో మీకు తెలుస్తుంది ఈ లోకానికి తెలుస్తుంది. more dear to talk about all. వీడే అన్ని చెప్పేస్తాడు చూడండి. శివ చెప్పిన విషయాన్ని కోర్టు ఆమోదించి నేరం మోపబడ్డ అశోక్ డిఎన్ఏ టచ్ చేయించి ఆ రిపోర్టు కోర్టుకు సమర్పించేలా చూడాలని అంతవరకు అశోక్ కుమార్ విన్నపాన్ని అంగీకరించి అతన్ని కండిషనల్ జామీన్ పై విడుదల చేసేందుకు ఈ కోర్టు ఉత్తర్వులు ఇస్తోంది